Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఈరోజు ప్రశ్న ఏమిటి అంటే, ఈ భూమి మీద 33 సంవత్సరాలు ఉన్న ప్రవక్త గారి పేరు ఏమిటి? మీకు గనక సమాధానం తెలిసి ఉంటే కింద కామెంట్స్లో రాయండి, లేదా ఇన్షాల్లా నెక్స్ట్ వీడియోలో దీనికి మీకు సమాధానం దొరుకుతుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. అవి ఏమిటి అనగా shabe barat గురించి. షబే బరాత్కి జాగారం ఎలా చేయాలి? ఈ ప్రశ్న చాలామందికి ఉంది. అల్హమ్దులిల్లా ఈరోజు మనం చాలా క్లియర్ కట్గా తెలుసుకుందాము. ఈ వీడియో చూసిన తర్వాత shabe barat ఎలా గడపాలి అనే ఆలోచన మీకు అస్సలు ఉండదు ఇన్షాల్లా. ముందుగా మీరు గమనించాల్సింది ఏమిటి అంటే, shabe barat అనేది ఒక ఆరాధన చేయగలిగిన ఒక పవిత్రమైన రాత్రి. ఈ రాత్రి ఎవరైతే అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తారో, అల్లాహ్ ముందు సజ్దా చేస్తారో, అల్లాహ్ ముందు పాపక్షమాపణ అడుగుతారో వాళ్ళ యొక్క పాపక్షమాపణ జరుగుతుంది. అదేవిధంగా ఎవరి పాపక్షమాపణ అవ్వదో ఇంతకుముందు నేను ఒక వీడియో చేశాను, ఆ యొక్క వీడియో మీరు చూడండి. 8 వ్యక్తుల పాపక్షమాపణ అవ్వదు. ఒకవేళ ఆ తప్పులు గనక మీలో ఉంటే వాటిని మీరు తప్పకుండా సరిచేసుకోండి. అల్లాహ్ ముందు వెళ్ళి తప్పకుండా రెండు చేతులు జోడించి అల్లాహ్ ముందు క్షమాపణ అడగండి ఇన్షాల్లా. అల్లాహ్ పైన నమ్మకంతో అడగండి, అల్లాహ్ తాలా తప్పకుండా మీ యొక్క పాపక్షమాపణ చేస్తారు. నా ప్రేమ సోదర మహాశివులారా, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు, పూర్తి సంవత్సరంలో 5 రాత్రులు ఉన్నాయి. ఆ 5 రాత్రులు ఏ వ్యక్తి అయినా కూడా అల్లాహ్ ముందు దుఆ అడిగితే అల్లాహు తాలా తప్పకుండా ఆ యొక్క దుఆని నెరవేరుస్తారు. ఆ 5 రాత్రులలో ఒక రాత్రి shabe barat రాత్రి. అల్హమ్దులిల్లా ఆ యొక్క రాత్రి మన ముందుకు వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఈ రాత్రిని వృధా చేసుకోకుండా తప్పకుండా అల్లాహ్ యొక్క ఆరాధన చేసి పరిపూర్ణమైన విశ్వాసంతో, పరిపూర్ణమైన నమ్మకంతో, పరిపూర్ణమైన ధ్యాసతో అల్లాహ్ యొక్క జ్ఞానం చేసి అల్లాహ్ యొక్క మెప్పు పొందడానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ హదీస్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏమిటి అంటే, ఈ యొక్క రాత్రి పాపక్షమాపణ రాత్రి, ఈ యొక్క రాత్రి అల్లాహ్ యొక్క ఆరాధన చేయు రాత్రి. ఈ యొక్క ఆరాధన మనం ఎలా చేయాలి అంటే, ముందుగా నేను మీకు 2 సమయాలు చెప్తాను. ఒకటి చాలా అంటే చాలా ముఖ్యమైన సమయం, మరొకటి మామూలు సమయం. అంటే shabe barat చాలా పవిత్రమైనది, కానీ షబే బరాత్లో కూడా 2 సమయాలు చెప్తాను. వాటిలో ఒకటి చాలా పవిత్రమైన సమయం, మరొకటి కొంచెం మామూలైన సమయం. సో దీంట్లో పవిత్రమైన సమయం ఏదైతే ఉందో, ఈ యొక్క పవిత్రమైన సమయాన్ని, అంటే చాలా యూనిక్గా ఉండే ఈ యొక్క సమయాన్ని మనం అస్సలు వదిలిపెట్టకూడదు. అస్సలు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టుకోకుండా ఆ సమయంలో అల్లాహ్ యొక్క ఆరాధన చేయడానికి 100కి 200% మనం ప్రయత్నం చేయాలి. ఇంకా మిగతా సమయం ఏదైతే ఉందో ఆ యొక్క సమయంలో అల్హమ్దులిల్లా మీరు ఆరాధన చేస్తే మంచిది. లేదు మేము ఆరాధన చేయలేము అంటే ఏదైతే అసలైన సమయం ఉందో ఆ సమయంలో కూడా ఆరాధన చేసి, ఈ సమయంలో కూడా ఆరాధన చేసి, మొత్తం ఆరాధన చేస్తే మేము చేయగలుగుతామో లేదో అనే ఆలోచన ఉంటే గనుక మీరు ఏదైతే మామూలు సమయం ఉందో ఈ యొక్క సమయాన్ని మీరు వదిలేయండి. ఏదైతే చాలా పవిత్రమైన, చాలా అనుకూలమైన, చాలా ప్రాముఖ్యత గల సమయం ఉందో దానికి మాత్రం తప్పకుండా మీరు ఆరాధన చేయడానికి ప్రయత్నం చేయండి. వాటిలో ఒకటి ఏమిటి అంటే shabe barat మగరిబ్ నమాజ్ నుండి మొదలవుతుంది. మగరిబ్ అజాన్ ఎప్పుడైతే అవుతుందో అప్పటి నుండి జాగారం యొక్క సమయం మొదలవుతుంది. అప్పటి నుండి అల్లాహ్ యొక్క రహ్మతులు కురుస్తూ ఉంటాయి. ఆ సమయం నుండి రాత్రి 2 గంటల వరకు, రాత్రి 2 గంటల వరకు, మగరిబ్ నుండి 2 గంటల వరకు ఏదైతే సమయం ఉందో ఈ సమయం అంతా కూడా కొంచెం మామూలు సమయం, అంటే అది కూడా చాలా పవిత్రమైనది, కాకపోతే పవిత్రంలో కొంచెం తగ్గుతుంది. ఎందుకు అంటే 2 గంటల నుండి అసలైన shabe barat, అసలైన సమయం, అసలైన తహజ్జుద్ నమాజ్ సమయం మొదలవుతుంది. తహజ్జుద్ సమయం అనేది చాలా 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 ప్రాముఖ్యత గలది మామూలు రోజుల్లో. కానీ ఎవరైతే అదే తహజ్జుద్ నమాజ్ని shabe barat రోజు గనుక పొందితే అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా, వాళ్ళకన్నా ఉత్తమమైన వారు ఎవరు ఉండరు ఇన్షాల్లా. అందువలన షబే బరాత్కి పవిత్రమైన సమయం ఏదైతే ఉందో ఆ యొక్క సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదలకండి. ఇప్పుడు ఏమి చేయాలి అంటే గనుక, ఏమి ఆరాధన చేయాలి అంటే గనుక మీరు ఒక సమయాన్ని నిర్ణయించుకోండి. ఉదాహరణకి మీరు 3 గంటలు అల్లాహ్ యొక్క ఆరాధన చేయాలనుకున్నారు. వాటిలో 1 గంట నమాజ్ కోసం, మరొక గంట ఖురాన్ యొక్క పారాయణం కోసం, ఖురాన్ యొక్క పఠనం కోసం, మరో గంట దుఆ కోసం మరియు అల్లాహ్ యొక్క నామస్మరణ చేయడం కోసం. ఇలా మీరు ఒక 3 గంటలు సెట్ చేసుకొని ఆ 3 గంటలలో ఒక టైం టేబుల్ సెట్ చేసుకొని దాని ప్రకారంగా ఆరాధన చేయండి. మరో విషయం ఏమిటంటే ఆరాధనలో బలవంతం లేదు. మీరు చేయగలము, సంతోషంగా చేయగలము, ఈ రాత్రి యొక్క శుభాలు మేము పొందుతాము అని మీకు గట్టిగా సంకల్పం ఉంటే మీరు ఈ విధంగా సంకల్పం చేసుకొని మీరు ముందుకు వెళ్ళండి. లేదండి మా పైన బలవంతంగా ఉంది, మేము చేయగలుగుతామో లేదో, లేదంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది అనుకుంటే ఇబ్బంది ఏమీ లేదు, శుభ్రంగా వెళ్ళండి, ఇషా నమాజ్ చదవండి. ఇషా నమాజ్ చదివిన తర్వాత నిద్రించండి. కానీ తహజ్జుద్ సమయం, ఆఖరి సమయం ఏదైతే ఉంటుందో కనీసం కనీసం 4 గంటలకైనా లేచి కనీసం ఒక 4 రకాతులు తహజ్జుద్ నమాజ్ చదువుకొని రెండు రెండు రకాతులుగా అల్లాహ్ ముందు వేడుకోండి. అల్లాహ్ ముందు వేడుకొని ఆ తరువాత మీకు గనక అవకాశం ఉంటే ఉపవాసం ఉండండి. ఆ తర్వాత మళ్ళీ ఫజర్ నమాజ్ చదువుకొని మీరు నిద్రించాలంటే నిద్రించవచ్చు. ఎవరైతే మేము చెయ్యలేము అనుకుంటారో వాళ్ళకి ఈ యొక్క టైం టేబుల్ అనమాట. లేదంటే మేము పరిపూర్ణంగా పూర్తి రాత్రి అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తాము, ఎంత ఉంటుందండి?
ఒక 4 గంటలు, 5 గంటలు, 6 గంటల సమయం ఉంటుంది. ఏ అల్లాహ్ కోసం, మన కోసం, మన జీవితాలు మార్చుకోవడం కోసం, మన యొక్క సమస్యలు అల్లాహ్ ముందు పెట్టడం కోసం, మన యొక్క సమస్యలకి పరిష్కారం తెచ్చుకోవడం కోసం కనీసం ఒక 5-6 గంటలు అల్లాహ్ కోసం ఇవ్వలేమా? మన కోసం ఇవ్వలేమా? మన పిల్లల కోసం ఇవ్వలేమా? మన భవిష్యత్తు కోసం ఇవ్వలేమా? అల్లాహ్ ముందు మనం పెట్టలేమా? తప్పకుండా మనం చేయగలము. కాకపోతే ఇన్షా అల్లాహ్ సంకల్పం అనేది చాలా గట్టిగా ఉండాలి. ఇలా మీరు అల్లాహ్ యొక్క ఆరాధన చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఏమి నమాజులు చదువుతారు? దీని గురించి కూడా నేను ఒక వీడియో చేశాను, మళ్ళీ చెప్తున్నాను. ఏమి నమాజులు చేస్తారంటే, మీ జీవితంలో గనక ఎటువంటి ఖజా నమాజులు లేకపోతే మీరు నఫీల్ నమాజులు చదువుకోండి. లేదు మీ జీవితంలో ఖజా నమాజులు ఉన్నాయి అనుకుంటే ముందుగా ఉమ్రే ఖజా నమాజులు చదవండి. ఉమ్రే ఖజా నమాజ్ చదవడం కూడా ఒక ఆరాధన. అంతే తప్ప ప్రత్యేకమైన నమాజ్, ప్రత్యేకమైన సూరాలు, ప్రత్యేకమైన దుఆలు అంటూ ఏమీ లేవు. ఏదైతే ఉంటుందో షబే బరాత్కి మీరు ఉమ్రే ఖజా నమాజ్ చదువుకోండి. ఏదైతే ఒక గంట సమయం మీరు నమాజుల కోసం తీశారో ఆ యొక్క సమయంలో ఉమ్రే ఖజా నమాజులు చదువుకొని మీ యొక్క సమయాన్ని గడపండి. ఆ తర్వాత ఖురాన్ యొక్క పఠనం చేయండి. ఆ తర్వాత అల్లాహ్ యొక్క నామస్మరణ చేయండి. ఆ తర్వాత మళ్ళీ తహజ్జుద్ నమాజ్ చదువుకొని అల్లాహ్ ముందు వేడుకోండి. పూర్తిగా వేడుకోండి, పరిపూర్ణంగా వేడుకోండి. మీ సమస్యలు, మీ బాధలు, మీ కష్టాలు, మీ నష్టాలు అన్నీ అల్లాహ్ ముందు పెట్టండి. అల్లాహ్ అన్నీ చూస్తున్నారు. అల్లాహు ఆలము, అల్లాహ్కి అన్నీ తెలుసు. అయినా కూడా మీరు ఏమి అడుగుతారు, మీ నోటి నుండి ఏమి వస్తుంది, మీ మనస్సు లోపల నుండి ఏమి వస్తుందని చెప్పి అల్లాహ్ తాలా ఎదురు చూస్తూ ఉంటారు. ఇన్షాల్లా మీరు గనక పూర్తిగా అల్లాహ్ ముందు మీ యొక్క సమస్యలు పెడితే ఆ యొక్క సమస్యలకి పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది అని చెప్పి నేను నమ్ముతున్నాను. ఇన్షాల్లా మీరు కూడా నమ్మండి. ఈ విధంగా మీరు పూర్తి రాత్రి జాగారం చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ లేదండి లీస్ట్గా మేము అసలు జాగారమే చేయలేమనుకుంటే మనకి ఒక హదీస్ వస్తుంది. ఎవరైతే ఇషా నమాజ్ జమాత్తో సహా మరియు ఫజర్ నమాజ్ జమాత్తో సహా చదువుతాడో ఆ వ్యక్తికి పూర్తి రాత్రి ఆరాధన చేసిన పుణ్యం లభిస్తుంది అని చెప్పి మనకి ఒక హదీస్ కూడా లభిస్తుంది. సో దాని ప్రకారంగా మీరు ఒకవేళ మేము ఆరాధన చేయలేము, నమాజులు చదవలేము, ఖురాన్ యొక్క పఠనం చేయలేము, జాగారం చేయలేము అనుకుంటే కనుక మీరు ఇలా ఇషా నమాజ్ జమాత్తో చదవండి, ఫజర్ నమాజ్ జమాత్తో చదవండి. ఇన్షాల్లా అప్పుడు కూడా మీ యొక్క ఆరాధన పూర్తవుతుంది. నా ప్రేమైన సోదర మహాశివులారా, మరో విషయం ఏమిటి అంటే చాలామంది జాగారం చేయాలని చెప్పి వాళ్ళ మీద వాళ్ళు బలవంతం పెట్టుకొని ఎంత నిద్రొస్తున్నా కూడా కంట్రోల్ చేసుకొని అలాగే కూర్చొని మూవీస్ చూసుకుంటూ, టీవీలు చూసుకుంటూ, లేదంటే ఫలానా జోకులు వేసుకుంటూ, లేదంటే ఇక్కడి నుండి అక్కడ బయటకి తమాషాలుగా తిరుగుతూ ఇలా సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. దయచేసి ఇలాంటి పనులు చేయకండి. ఇది జాగారం రాత్రి అంటే అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తూ జాగారం చేసే రాత్రి తప్ప మీరు ఆ పనులు ఈ పనులు, వృధా పనులు, చెడు పనులు, చెడు మాటలు మాట్లాడుకుంటూ జాగారం చేసే రాత్రి అయితే కాదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ కోరుకుంటున్నాను. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఇన్షాల్లా తప్పకుండా మీకు నేను సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.